హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు ప్లాన్తో నగలు దొంగతనం చేసింది నేనే అని మనోజ్ అందరి ముందు ఒప్పుకుంటాడు. సత్యం మనోజ్ దగ్గరికి వచ్చి మనోజ్ రెండు చెంపలు పగలకొట్టి, ఛీ దుర్మార్గుడా, నా కడుపున చెడబుట్టావు కదరా, ఎందుకురా ఎందుకు దొంగతనం చేశావని అడిగితే, బిజినెస్లో లాస్ వచ్చింది కాబట్టి నేను తీసుకువెళ్ళాను, నగలని అమ్మే నాకు మీనా నగలని ఇచ్చింది, నేను తాకట్టు పెడదామంటే సగం డబ్బులే వచ్చాయి, అందుకే అమ్మేయాలని డిసైడ్ అయ్యాను అని మనోజ్ గట్టిగా చెప్తాడు. ఇంకదంతా విన్న రవి, శృతి ప్రభావతిని అసహించుకుంటారు. రోహిణి తలదించుకుంటుంది. వెంటనే ప్రభావతి, అయినా ఏంటండి ఏదో జరిగిపోయింది, మేమేమైనా ఉంచుకుంటామా ఏంటి, వాడికి డబ్బుల్లో లాభం రాగానే ఇచ్చేస్తానన్నాడు, అందుకే ఇచ్చాను, ఈ విషయాన్ని ఇంత పెద్ద చేయడం ఎందుకు అని అంటుంది ప్రభావతి. నోర్ముయ్, చూడు, ఒక కోడలి దగ్గర నగలని తీసుకొని నీ సూటిపోటి మాటలతో రాబందులా ఇన్ని రోజులు మీనాని పీక్కు తిని, ఇప్పుడేమో మీనాకి మామ పెట్టిన నగలని, తన పుట్టింట్లో పెట్టిన నగలని ఇంతలా దాచిపెట్టి నీ కన్న కొడుక్కి అమ్మడానికి ఇచ్చావు. నువ్వు నా దృష్టిలో ఒక భార్యగా చచ్చిపోయావు. ఈ సత్యం అంటే నలుగురిలో, సమాజంలో, ఇంట్లో ఎంత పేరుందో నీకు తెలుసా? ఎప్పుడు బస్ డ్రైవర్గా ఉన్నా హుందాగా ఉంటారు, ఒకరి సొమ్ము ఆశపడరు అని నాకు ఎంతో మంచి పేరుంది. అలాంటిది నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత, నువ్వు నా భార్యవైన తర్వాత నీ డబ్బు పిచ్చికి నేను బలవుతున్నాను. మీనాని అనరాని మాటలు అంటున్నా మీనా భూమాతంత సహనం ఉంది కాబట్టి ఓర్చుకుంది. అదే మీనా స్థానంలో ఎవరు ఉన్నా నీ మొహాన చీకొట్టి వెళ్ళిపోయేవారు. అలాంటి మీనాకి ద్రోహం చేసిన నిన్ను నేను క్షమించను, క్షమించే ప్రసక్తే లేదు. నా భార్యగా నిన్ను ఇంట్లో ఉండనివ్వాలనుకోవటం లేదు, లేదంతే అని చెప్పి గట్టిగా చెప్తారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంకా అలా రోజంతా డిస్కషన్స్ జరిగి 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 మార్నింగ్ అయిపోతుంది. ప్రభావతి పరుగు పరుగున వెళ్ళి కామాక్షి ఇంటికి వెళ్తుంది. వదినా వదినా అని ఏడుస్తూ తలుపు కొడితే కామాక్షి తలుపు తీస్తుంది. ఏమైంది వదినా, సడన్గా ఇంటికొచ్చావు, దెయ్యం తరిమిందా అని అడుగుతారు. అయ్యో నా బొంద, దెయ్యం తరవడం కాదు, మా ఆయన నన్ను వదిలేస్తాను అంటున్నాడు. ఈ ఏజ్లో ఇంతమంది పిల్లల్ని పెట్టుకొని నేను ఎక్కడుండాలి చెప్పు? నాకు అయిన వాళ్ళు ఉన్నారా? నా వెనక ముందు ఉన్నది నువ్వు ఒక్కదానివే కామాక్షి, నువ్వే నా తరపున మాట్లాడాలి, మా ఆయనకి నాకు రాజీ కుదర్చాలి, రావా అని చెప్పి ఇంకా కామాక్షి చేపట్టుకొని ప్రభావతి తన ఇంటికి తీసుకొస్తుంది. పాపం కామాక్షి సైలెంట్గా కోపంగా ఉన్న సత్యం వైపు చూస్తూ ఉంటుంది. అన్నయ్య గారు ఇంట్లో ఏం గొడవ జరుగుతుందో నాకు అర్థమైంది. కాకపోతే ఏదో తెలిసి తెలియక చేశారని అనుకోండి. వాడిపై కోపం ఉంటే మీ అబ్బాయి కాబట్టి వాడిని కొట్టండి, తిట్టండి, ఇంట్లోండి గెంటేయండి. అంతేకాని మీ భార్య కదా ప్రభావతి ఏం తప్పు చేసింది? నా మాట విని నేను మీ చెల్లెల్ని అనుకొని ఒక్కసారి ప్రభావతిని క్షమించేయండి అన్నయ్య. ఎందుకంటే ప్రభావతికి కూడా ఎవరున్నారు? అమ్మ నాన్న ఎప్పుడో పోయారు, ఒక్కగానొక్క కూతురు, తోబుట్టువులు కూడా లేరు. తనకంటూ చెప్పుకోవడానికి మీరు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు ప్రభావతికి. అలాంటప్పుడు మీరే ఇలా మాట్లాడితే తను ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతుందన్నయ్యా అని పాపం కన్విన్సింగ్గా మాట్లాడుతుంది కామాక్షి. చూడమ్మా కామాక్షి, నువ్వు చెప్పినవన్నీ నిజాలే, కానీ ఈరోజు నా తల కొట్టేసినట్టయింది. నా భార్య ఇంత నీచానికి దిగజారింది అంటుంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే దీని దగ్గర నాకు ఒకే ఒక పరిష్కారం ఉంది. మీనాని ప్రభావతి క్షమాపణ అడగాలి. అలా అడిగితేనే తనని నేను క్షమిస్తాను, లేకపోతే క్షమించలేను అని అంటారు సత్యం. వెంటనే ప్రభావతి, ఏంటి నేనా ఈ పూలమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్పాలా అని అంటుంది ప్రభావతి. వెంటనే మీనా, చూడండి మీరు నాకేమీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పూలమ్మేది అని అన్ని మాత్రం అనకండి. ఏ మీరు ఎక్కడి నుండి ఊడిపడ్డారు? మీరు కూడా ఏదో ఒకలా పని చేయాలనే కదా డ్యాన్స్ క్లాస్ పెట్టారు. అలాంటప్పుడు మీ వృత్తి మీకెంత గౌరవమో నా వృత్తి నాకే ఎంత గౌరవం అని అంటుంది మీనా. ఇంకా వెంటనే బాలు అయితే, అయినా అమ్మావతి నువ్వింతలా ఎలా దబాయిస్తున్నావో నాకు నిజంగా అర్థం కావట్లేదు. ఇంకా ఇంకా మాటలు అనిపించుకోవాలని అనుకుంటున్నావా? మీనా విషయంలో నువ్వు పెద్ద తప్పు చేశావు. మీనా బంగారాన్ని ఆ మింగేవాడికి, లక్షలు మింగేవాడికి ఇచ్చావు. వాడేమో గుటుక్కున మింగేశాడు. అది ఎంత పెద్ద తప్పు నీకు అర్థం కావట్లేదా? నువ్వు మీనాకి క్షమాపణ చెప్పడం కాదు, మీనా కాళ్ళు పట్టుకోవాలి అని అంటాడు బాలు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటారనమాట మనోజ్. ఏంట్రా అమ్మ మీనా కాళ్ళు పట్టుకోవాలని అంటే, ఏరా నిజం చెప్పాలంటే కాళ్ళు పట్టుకోవాల్సింది నువ్వు, కానీ నిన్ను ముందు పెట్టి తిట్లని తను తింటుందిరా అమ్మ. ఇప్పుడు కూడా నీకు సిగ్గులేదా? ఛీ, నువ్వు నోరు మూసుకొని సైలెంట్గా అక్కడుండు. అమ్మావతి క్షమాపణ చెప్తావా లేదా అని అడుగుతాడు బాలు. అయినా ఈ సోదంతా ఈ పెంట గొడవంతా వచ్చింది బంగారం కోసమే కదా. ఏమే మీనా, ఇంట్లో ఏమీ ఎరుగని దానిలా ఉంటూ ఎవరు ఏం పని చెప్పినా చేసినట్టు నంగనాచిలా నటిస్తూ బంగారం కోసం ఇంత ప్లాన్ వేస్తావా? నువ్వేమైనా కోట్లు కోట్లు బంగారాన్ని కట్నాన్ని ఇంటికి తీసుకొచ్చావా? ఏదో 100 తులాలు అమ్మ ఆస్తి నీకు ఇచ్చినట్టు నా బంగారం నా బంగారం నా బంగారం అని ఓ ఏడుస్తున్నావు. ఏ అన్ని గ్రాముల బంగారం ఎప్పటికీ కొనుక్కోలేవనా? అర్థమైందిలే, బంగారమైన నీకు కావాల్సింది బంగారం కోసమే కదా ఏడుస్తున్నావు, ఇదిగో అని చెప్పి తన గాజులు తీసి ఈ బంగారాన్ని నీ బొంద మీద కట్టుకో అని చెప్పి మొహం మీద, మీనా మొహం మీద విసిరి కొడుతుంది ప్రభావతి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. సత్యానికైతే బీపీ రైజ్ అవుతూ ఉన్నా కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా బాలు, ఛీ, ఇప్పటి వరకు మనిషిలానే ఉన్నావు, కానీ ఇప్పుడు ఆ హద్దు కూడా దాటేశావు, అసలు నిజంగా నువ్వు అని అంటాడు బాలు. రేయ్ అని అంటుంది ప్రభావతి. ఏయ్ అని గట్టిగా ఫర్ the first time అరుస్తాడు బాలు. ఒక్కసారిగా బాలు అరుపుని విని భయపడుతుంది ప్రభావతి. చూడు, ఈ విషయంలో ఆ దేవుడొచ్చినా నేను ఊరుకోను, నా మాట మీదే నేను ఉంటాను. అయినా బంగారాన్ని విసిరి కొడుతున్నావు, ఏ ఈ గాజులేదో మీనా మొహం మీద విసిరి కొట్టే కంటే నీ కన్న ముద్దుల కొడుకు లక్షలు మింగినోడి మొహం మీద విసిరి కొట్టలేకపోయావా? ఆ రోజు నీకు చేతులు రాని బంగారం ఈ రోజు ఎందుకు వస్తుంది? ఆ రోజు నా భార్య మీనా నగలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు నీ నగలిస్తే ఈ సమస్య ఉండేది కాదు. కానీ నువ్వు నీ నగలని నీ దగ్గర ఉంచుకొని నా భార్య మీనా నగలని వీడి పొట్టలో పోసావు. కాబట్టి నువ్వు క్షమాపణ అడగాల్సిందే. ఈ విషయంలో ఎవరు ఏం చెప్పినా నేను వినను, నాన్న చెప్పిందే ఫైనల్ అని అంటాడు బాలు. ఇంకా సత్యం వైపు చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఏవండి చూసారా ఏమంటున్నాడో అని అంటుంది. ఏ ఛీ, ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు, క్షమాపణ చెప్పాలి. నీ ఒంటిపై ఉన్న బంగారాన్ని కూడా ఒలిచి మీనా చేతిలో పెట్టాలి. అదే ఈ సమస్యకి పరిష్కారం అని అంటారు సత్యం. ఒక్కసారిగా మీనా, వద్దు మావయ్య వద్దు, నాకెవ్వరి ఉసురు వద్దు, ఎవ్వరి బంగారము వద్దు. ఎందుకంటే అవమానాలు, అనుమానాలు, చీత్కారాలు అలవాటైపోయాయి మావయ్య. అయినా ఆ ప్రభావతి మా అత్తయ్య గారి నగలు ఎవరిచ్చారు, మీరు కొన్నారా అని అడుగుతుంది. లేదమ్మా, తనకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చారు అని అంటారు సత్యం. హా, మా అత్తయ్య గారి నగలు ఆవిడ పుట్టింటి నుండి తెచ్చుకుంది ఏమో, ఒకవేళ ఆ నగలు గిల్టు నగలేమో, వీళ్ళ అమ్మగారి ఇంట్లో కూడా ఏదైనా మోసం జరిగి అవి గిల్టు నగలుగా మారిపోయాయేమో, గిల్టు నగలు తీసుకునే కర్మ నాకు పట్టలేదు మావయ్య గారు అని అంటుంది మీనా. ఒక్కసారిగా ప్రభావతి, ఏంటే రెచ్చిపోతున్నావు, నా పుట్టింటి వాళ్ళు పెట్టింది గిల్ట్ నగలంటావా, అయినా నీలాంటి వాళ్ళు అనుకుంటున్నావా అని అంటుంది. అవునా, ఎన్ని కోట్లున్నాయి చెప్పండి, ఎన్ని కోట్లున్నాయి? మీరు ఎన్ని కోట్లు మావయ్య ఇంటికి తీసుకొచ్చారు? ఎన్ని కోట్లని ఇంట్లో కుమ్మరించారు? నిజంగా మీ దగ్గర కోట్లు ఉండుంటే ఈ అగ్గిపెట్టె ఇంట్లో ఇన్ని రోజులు ఎందుకు మావయ్య గారితో ఉంటున్నారు?
చూడండి అత్తయ్య గారు, ఎవరి స్థాయి వాళ్ళది, ఎవరి స్తోమత వాళ్ళది, ఎవరి డబ్బు వాళ్ళది, ఎవరి పుట్టింటి గౌరవం వాళ్ళది. ఏ నేను మీ పుట్టింటిని అంటుంటే ఇంతలా పౌరుషం పొడుచుకు వచ్చిందే. నాకు రాదా? నాకు నోరు లేదా? నాకు మాట రాదా? నాకు నాలిక నోరు తూలదా? నేను ఒక్క మాట అంటేనే ఇంతలా అయిపోయారు. నన్ను మీరు ఎన్ని రోజుల నుండి నగల విషయంలో పుట్టింటి వాళ్ళే మాయం చేసుంటారు, పుట్టింటి వాళ్ళే మాయం చేసుంటారని అన్నారు. అప్పుడు నేను ఇలాగే అనుకున్నానా? ఇలాగే మీలా నేను మీలా కాదు అని అందాం అనుకున్నానా? లేదు, భరించాను, సహించాను, ఓపిక పట్టాను. ఎప్పుడో మా అమ్మ చెప్పింది, మా నాన్న బ్రతికున్నప్పుడు చెప్పాడు, అత్తింటి వాళ్ళని అమ్మ వాళ్ళకంటే ఎక్కువగా చూసుకోవాలమ్మా, అదే నీకు ఆఖరి వరకు వచ్చే తోడు నీడ కుటుంబం అని చెప్పారు. అందుకే ఎన్ని అవమానాలు చేసినా ఈ ఇంట్లో ఉంటున్నాను. అర్థమైందా అత్తయ్య గారు? నాకు మీ నగలు వద్దు, మీ డబ్బు వద్దు. ఏవండి వద్దండి, వాళ్ళ నగలు మనకు వద్దు, వాళ్ళ ఆస్తి మనకి వద్దు, ఏది మనకి వద్దు అని అంటుంది మీనా. కరెక్ట్గా చెప్పావు మీనా, నా మనసులో ఉన్నదే నువ్వు చెప్పావు. ఒక్క నిమిషం అని ఇంకా బాలు అయితే తన రూమ్లోకి వెళ్ళి ఇంక రెండు లగేజ్ అయితే తీసుకొస్తాడు. రే బాలు, ఎక్కడికి రా అని అడుగుతారు సత్యం. వద్దు నాన్న, ఇలాంటి అవమానాలు జరిగే ఇంట్లో నేను ఉండాలనుకోవటం లేదు. నా భార్యను నేను పోషించుకోగలను, నన్ను నేను పోషించుకోగలను. నేను కార్ నడుపుతున్నాను, ఒక పూట కాకపోతే మూడు పూట్లైనా హ్యాపీగా నేను మీనాను చూసుకుంటాను. ఇలాంటి ఆవిడ దగ్గర నుంచి తన చీత్కారాల్ని రోజు వినిపిస్తూ నేను ఇంకా ఇంకా మీనాని బాధ పెట్టాలి అనుకోవటం లేదు. ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతేనే మాకు గౌరవంగా ఉంటుంది అని గట్టిగా చెప్తాడు బాలు. ఇంక వెంటనే శృతి, బాలు నువ్వెందుకు వెళ్ళాలి? అయినా రూల్ని బ్రేక్ చేసే రైట్ నీకెవరిచ్చారు? ఇక్కడ ఏ డెసిషన్ తీసుకోవాలన్నా అంకుల్ తీసుకోవాలి. అంకుల్కి నువ్వు వెళ్ళడం ఇష్టమో లేదో నువ్వు అంకుల్ని కనుక్కోవాలి. అంకుల్ మీరు చెప్పండి, బాలు వెళ్ళడం మీకు ఇష్టమా అని అడుగుతారు. వెంటనే రవి, శృతి నీకెందుకు, నువ్వు సైలెంట్గా ఉండొచ్చు కదా అని అంటారు. నువ్వు ఊరుకో రవి, నువ్వు అడగాలి ఇలాంటివి, కానీ నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు. But I have right to ask here, so నేను అడుగుతున్నాను, నువ్వు సైలెంట్గా ఉండు. చెప్పండి అంకుల్, బాలు మీనా బయటికి వెళ్ళిపోవడం మీకు ఇష్టమా అని అడుగుతారు. లేదమ్మా, ఇష్టం లేదు అని అంటారు. ఇంక వెంటనే బాలు పాపం బ్యాగ్ పడేస్తాడు. ఇంకలా చూస్తూ ఉంటారు సత్యం వైపు. ఏరా, త్రేతాయుగంలో ద్వాపర యుగంలో విష్ణుమూర్తి అవతారంలో రాముడు పుట్టాడు, కృష్ణుడు పుట్టారు, గొప్పవాళ్ళు, చాలా మంచివాళ్ళు అని అంటూ ఉంటారు.
కానీ నేను దశరథుణ్ణి కాకపోయినా నువ్వు నాకు రాముడి లాంటి వాడివే. నేను చెప్పిన మాటని ఎప్పుడూ ఏ విషయంలో జవదాటలేదు. నీపై ఈ రాక్షసి ఇంచెంత ప్రేమ కూడా చూపించకపోయినా నువ్వు మాత్రం ఈ రాక్షసి ప్రేమ కోసమే సూర్యకిరణాలు తాకని మొక్కలా ఎదురు చూస్తూ నేను ఏం చెప్తే అది వింటావు, ఏం చెప్తే అది చేస్తావు. నా మాటని జవదాటకుండా నాకు ఇష్టం లేదు అనగానే ఎన్ని అవమానాలు భరించాలన్నా ఆగిపోయావు. నువ్వే నువ్వే నా అసలైన కొడుకువిరా బాలు అని పాపం అలా సత్యమైతే బాలుని హక్ చేసుకుంటారు. ఇంకదంతా చూస్తూ ప్రభావతి, మనోజ్ అందరూ ఇంక మామూలుగా చూస్తూ ఉంటారనమాట. ఇంక వెంటనే పాపం మీనాకు కూడా కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. సత్యం కన్నీళ్ళు తుడుచుకుంటూ, ఇప్పుడు చెప్తున్నాను చూడమ్మా మీనా, వద్దు అనడం నీ సంస్కారం, నగలివ్వడం నా బాధ్యత, నా నైతిక విలువ. 4 లక్షలు పోగు చేసి ఆ డబ్బులైనా నీకు ఇవ్వాలి, లేకపోతే అమ్మిన బంగారం గ్రాముల వెయిటైనా నీకు ఇవ్వాలి. నగలో డబ్బు రెండిట్లో ఒకటి మాత్రం నీకిచ్చి నీ న్యాయాన్ని నీకు జరిపించాలి. రేయ్ అని పిలుస్తారు సత్యం. నాన్న అని వస్తాడు మనోజ్. రేయ్ చెప్పు, నగలిస్తావా డబ్బిస్తావా అని అడుగుతారు. నగలు కొనాలంటే ఇప్పట్లో బంగారం చాలా రేటుంది కాబట్టి డబ్బులే ఇచ్చేస్తాను నాన్న అని అంటారు. ఎప్పుడిస్తావు అని అడుగుతాడు. ఎప్పుడంటే ఆ ఫర్నిచర్ దొరకాలి కదా నాన్న, దొరికాక అది సేల్ అవ్వాలి, అప్పుడే నేను ఇవ్వగలను అని అనేసరికి ఇంకా సత్యం మనోజ్ వైపు చూస్తూ, అంటే నీలాగే వాళ్ళు కూడా కాలయాపన చేస్తారనుకుంటున్నావా? కుదరదు. నువ్వు మీనాకి 4 లక్షలు అసలు 1,00,000 రూపాయలు కలిపి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి నువ్వు చేసిన అవమానానికి 1,00,000 కాదు ఎంత ఇచ్చినా తక్కువే. నేను చెప్పేది విను, నీకు కరెక్ట్గా కరెక్ట్గా నెల రోజుల టైం ఇస్తున్నాను. మీ అమ్మ బంగారం కరిగించి ఇస్తావో, నువ్వే కష్టపడి ఇస్తావో, రాళ్ళు కొట్టి ఇస్తావో, లేకపోతే నువ్వు చేస్తున్నావే టై కట్టుకొని బిజినెస్ చేసి ఇస్తావో నీ ఇష్టం. కానీ నువ్వు తనకి డబ్బులు ఇవ్వకపోతే, రెండే రెండు రోజుల్లో డబ్బులు ఇవ్వకపోతే నీకు ఈ ఇంట్లో స్థానం ఉండదు అని అంటారు. ఒక్కసారిగా మనోజ్ అండ్ రోహిణి షాక్ అయిపోతారు. మావయ్య గారు మరీ 2 రోజులంటే కష్టం కదండి, తను కూడా ఎక్కడ అరేంజ్ చేసుకుంటాడు అని అంటారు. ఏమ్మా అన్నిట్లో నువ్వు ఇలా గారం చేయబట్టే వీడికి పెళ్లి కాక ముందు వరకు అమ్మ, పెళ్ళైన తర్వాత నువ్వు, ఇద్దరూ ఇలా గారం చేయబట్టే ఇదిగో వీడిలా పనికిరాని వెధవగా తయారయ్యాడు. నువ్వైనా వీడికి కాస్త గడ్డి పెట్టు. వీడిని ఎప్పుడూ వెనకేసుకొని రావడమే కాదు, వీడి లోటుపాట్లని వీడికి చూపించి వీడంటే ఏంటో వీడికి తెలిసేలా చెయ్యి. అప్పుడే అప్పుడే సమాజంలో నీకు కూడా ఒక గౌరవం దక్కుతుందమ్మా అని గట్టిగా చెప్పి అక్కడి నుండి సత్యం వెళ్ళిపోతారు. ఇప్పుడు 4 లక్షలు 2 రోజుల్లో ఎలా ఇవ్వాలి అని మనోజ్ ఆలోచిస్తూ ఉంటే, పార్కులో పల్లీలు అమ్ముకొని ఇవ్వు అని రవి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అలా అసహ్యంగా చూస్తూ శృతి కూడా వెళ్తూ ఉంటుంది. ఇంక వెంటనే శృతి, రవి రవి అడగడం మర్చిపోయాను, మన నగలు కూడా మన బీరువాలో ఉన్నాయి కదా, no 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 bank లాకర్లో పెట్టుకుందాం, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళే తప్పు చేస్తున్నారు, అలాంటప్పుడు మన నగలు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు రవి అని అంటుంది. నువ్వు చెప్పింది నిజమే శృతి, మనం బ్యాంక్ లాకర్లో పెడదాంలే అని చెప్పి ఇంకా రవి శృతి వాళ్ళ నగలన్నీ తీసుకువెళ్ళిపోయి బ్యాంక్ లాకర్లో పెట్టుకుంటారు. ప్రభావతికి చాలా అవమానంగా అనిపిస్తూ ఉంటుంది. అలా ఇంకా రవి అయితే బ్యాంక్కి వెళ్ళిపోతుంటే ప్రభావతితో ఎవ్వరూ మాట్లాడడం మానేస్తారు. ఒక్కరు కూడా మాట్లాడకుండా, కనీసం సత్యం కూడా మాట్లాడకుండా ఉండడంతో ప్రభావతి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.